హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చి నేను జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ జొన్న దోశలు టేస్ట్ పరంగా చాలా బాగుంటాయండి. టేస్ట్ పరంగానే కాకుండా హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటాయండి. చేయడం కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూద్దామండి. ఈ జొన్న దోశలకి పావు కప్పు రైస్ అయితే తీసుకున్నానండి. రెండు కప్పుల జొన్నలు తీసుకున్నాను. కొంచెం మెంతులు తీసుకున్నానండి. వాటర్ పోసుకొని వీటినైతే శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. మెంతులు అనేది హెల్త్ పరంగా మంచిది కాబట్టి మెంతులు అయితే ప్రతి దోశలోనూ నేనైతే మెంతులు వాడతానండి. ఇలా బాగా కడిగి వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ పోసుకొని రెండు సార్లు అయితే కడుక్కోవాలండి. రెండు సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఈ జొన్నలను అయితే నాలుగైదు గంటల పాటు నాననివ్వాలండి. నాలుగు గంటలు కంపల్సరీ నానాలండి. నేనైతే మధ్యాహ్నం టూకి వేసానండి. ఇప్పుడైతే ఎయిట్ అయిందండి. ఎయిట్కి అయితే ఇవన్నీ బాగా నానిపోయాయండి. మెంతులు కూడా బాగా నానాయి. ఇవి ఇప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసుకోవాలండి. బాగా నానిపోయాయండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నైట్ అంతా పులియబెట్టాలండి. మూత పెట్టేసుకొని నైట్ అంతా పులియబెట్టాలి. మార్నింగ్ కల్లా ఈ పిండి ఇలా బాగా పులుస్తుందండి. అందులోకి కొంచెం సాల్టు, కొంచెం వాటర్ వేసుకొని దోశ వేసుకునే విధంగా మనమైతే పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని దోశ వేసుకునే విధంగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దోశ వేసుకోవాలండి. ఇలా దోశ వేసుకుంటే ఇందులోకి ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి. కొంచెం వేసినా కూడా ఆయిల్ పెద్దగా పీల్చుకోదండి. ఇది ఆయిల్ లేకుండానే వేసుకోవచ్చండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. దోశ అయితే ఇలా బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే ఇంకొక దోశ వేసి చూపిస్తానండి.
ఇలా దోశ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్న దోశ అయితే రెడీ అయిందండి. అప్పుడప్పుడు ఇలా జొన్నలతో మనం దోశ రెడీ చేసుకున్నట్లయితే హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇందులోకి ఏ చట్నీ అయినా సెట్ అయిపోతుందండి. నేనైతే పల్లీ చట్నీ చేశానండి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న దోశ అయితే రెడీ అయిందండి. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి జొన్న దోశ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.